నమస్తే అండి. శ్రీసీతారామ కళ్యాణ మహోత్సవ వేడుకలు ముందు రోజు ఏం చేస్తాము అన్నది నిన్నటి వీడియోలో చూసాం కదా. ఇది కళ్యాణం రోజు ఉదయం. ముందు రోజు నైటే అమ్మవారిని పెళ్లివారి ఇంటి దగ్గర దించాం కదా. ఈ రోజు మార్నింగ్ కళ్యాణం రోజు మార్నింగ్ మంగళ వాయిద్యాలతో కలశాలతో ముత్తైదువులు భక్తులు అందరూ కలిసి అమ్మవారిని అయ్యవారిని కళ్యాణానికి తీసుకురావడానికి వెళ్తున్నాము. ముందుగా అమ్మవారున్న చోటుకి వెళ్ళి కొంతసేపు నామ సంకీర్తన చేస్తాము. ఈలోగా ఆడపెళ్లి వారు వచ్చిన ముత్తైదులందరికీ కూడా బొట్టు పెట్టి పసుపు కుంకుమ వాయనం ఇవన్నీ ఇస్తారు. మీరు చూస్తున్నవన్నీ కూడా సీతమ్మ వారికి సారి పెట్టడానికి సిద్ధం చేశారు. ఇప్పుడు మంగళహారతి. మంగళహారతి అయిన తర్వాత సీతమ్మ వారిని ఆంజనేయ స్వామిని తీసుకుని వెళ్ళి రామచంద్రమూర్తి దగ్గరికి వెళ్తారు.
సీతారామునికి, సీతమ్మ తల్లికి, ఆంజనేయ స్వామికి.
ఇప్పుడు అమ్మవారిని తీసుకుని మగపెళ్లి వారింటికి వెళ్తున్నాం. ఇప్పుడు మగపెళ్లి వారింటికి వచ్చామండి. సీతమ్మవారు రామచంద్రమూర్తి చూడండి ఎంత కళగా ఉన్నారు. అక్కడలాగే ఇక్కడ కూడా నామ సంకీర్తన చేస్తాము. వారు కూడా అందరికీ పసుపు కుంకుమ తాంబూలం అయ్యేస్తారు. ఇక్కడ నామ సంకీర్తన మంగళహారతి అన్నీ అయిన తర్వాత అప్పుడు సీతారాములను తీసుకుని వెళ్ళి మందిరంలో కళ్యాణం స్టార్ట్ చేస్తారు. కళ్యాణం అంతా కూడా నెక్స్ట్ వీడియోలో చూద్దాం.
సాయి రామ భజ మన హరే హరే, సాయి రామ భజ మన హరే హరే, రామ రామ భజ మన హరే హరే.
రఘురామ భజ. రఘుకుల తిలకం రామం భజ. రఘుకుల తిలకం రామం భజ. రఘురామ భజ.
సీతారాముడికి, సీతారామ లక్ష్మణుడికి, ఆంజనేయ స్వామికి, సీతా మహాతల్లికి.